తీవ్ర ఎండలు, పొడి వాతావరణంతో ఎప్పుడూ ఉక్కిరిబిక్కిరి అయ్యే ఎడారి దేశం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ను వరదలు ముంచెత్తుతున్నాయి. ఆకస్మిక వానలకు దుబాయ్లో పలు ప్రాంతాలు నీట మునిగాయి. తీవ్ర గాలులు, భారీ వర్షాలతో జనజీవనం స్తంభించిపోయింది. ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే నూట నలభై రెండు మిల్లీమీటర్ల రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. ఈ తరహా వర్షాలు ఎన్నడూ కురవలేదని అధికారుల అంచనా. అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రాంతంలో కుండపోత వర్షాలకు క్లౌడ్ సీడింగ్ కారణమని అభిప్రాయాలున్నాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. కుండపోత వర్షంతో dubai అల్లకల్లోలంగా మారింది. రోడ్లు, మెట్రో రైల్ స్టేషన్లు, షాపింగ్ మాల్స్ ను వరదలు ముంచెత్తాయి. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. స్కూళ్లు, ఆఫీసులకు సెలవులు ప్రకటించారు. బహ్రెయిన్, ఒమన్, ఖతార్, సౌదీ అరేబియాతో పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అంతటా వర్షాలు పడుతున్నాయి. దేశ చరిత్రలో ఇదే అతిపెద్ద కుంభవృష్టి అని dubai అధికారిక మీడియా పేర్కొంది. ఒక్క dubai నగరంలోనే సోమవారం రాత్రి నుంచి మంగళవారం రాత్రిలోపు నూట నలభై రెండు మిల్లీమీటర్ల వర్షం పడింది. అత్యంత రద్దీగా ఉండే dubai ఎయిర్పోర్టు నీట మునిగింది. దీంతో ఐదు వందలకు పైగా విమానాలు దారి మళ్లించారు. భారత్ dubai మధ్య నడిచి ఇరవై ఎనిమిది విమానాలను రద్దు చేశారు. దేశ చరిత్రలో ఇదే అతిపెద్ద కుంభవృష్టి అని, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది తర్వాత ఇంతటి స్థాయిలో వర్షం పడ్డం ఇదే తొలిసారి అని dubai అధికారిక మీడియా పేర్కొంది. అయితే ఈ అసాధారణ వర్షాలకు క్లౌడ్ సీడింగే కారణమని U A E National Centre for Meteorology సైంటిస్టులు చెప్పినట్లు పలు రిపోర్టులు వెల్లడించాయి. dubai ప్రభుత్వం ఆది సోమవారాల్లో క్లౌడ్ సీడింగ్ కోసం ఏడు విమానాలను నడిపిందని పేర్కొన్నాయి. ప్రభుత్వం మాత్రం క్లౌడ్ సీడింగ్ గురించి ఇప్పటివరకు అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే dubai ఎయిర్పోర్టు నీట మునిగింది. కొన్ని గంటల్లోనే ఎయిర్పోర్టు వద్ద ఇరవై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రన్వే ప్రాంతమంతా మోకాలి లోతు వరదలు వ్యాపించాయి. దీంతో ఐదు వందలకు పైగా విమానాలను దారి మళ్లించారు. భారత్ dubai మధ్య నడిచి ఇరవై ఎనిమిది విమానాలను రద్దు చేశారు. ఇందులో దుబాయ్కి వెళ్లాల్సిన పదిహేను, dubai నుంచి రావాల్సిన పదమూడు ప్లేన్లను ఎయిర్పోర్టు వర్గాలు క్యాన్సిల్ చేశాయి. అత్యవసరమైతే తప్ప ఎయిర్పోర్టుకు రావద్దని ప్రయాణికులను హెచ్చరించాయి. భారీ వర్షాలకు ఒమన్ అతలాకుతలమైంది. మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. పలువురు గల్లంతైనట్లు అధికారులు తెలిపారు. ఒమన్ రాజధాని మస్కట్తో సహా అనేక ప్రాంతాల్లో కార్లు వరదల్లో కొట్టుకుపోతున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆదివారం రాత్రి నుంచి బుధవారం మధ్య ఒక్క ఒమన్లోనే రెండు వందల ముప్పై మిల్లీమీటర్ల వర్షపాతం రికార్డైందని నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులు తెలిపారు. రెండేండ్లలో పడాల్సిన వర్షం ఈ మూడు రోజుల్లోనే కురిసిందని వెల్లడించారు.
ఈ అకాల అసాధారణ వర్షపాతానికి కారణం గ్లోబల్ వార్మింగేనని వాతావరణ మార్పుల నిపుణుడు ఫ్రెడ్రిక్ ఓటో తెలిపారు. మానవుడు చేజేతులా ఈ ఉపద్రవాన్ని తెచ్చుకున్నారన్నారాయన. వాతావరణ మార్పుల వల్ల ఇలాంటి పరిస్థితులు మరిన్ని ఏర్పడే ప్రమాదముందని లండన్లోని గ్రాంధమ్ ఇన్స్టిట్యూట్ ఫర్ క్లైమేట్ చేంజ్కు చెందిన ఒట్టో తెలిపారు. భూమిపై అత్యంత వేడి, పొడి ప్రాంతంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఉంటుంది. వేసవిలో ఇక్కడ గరిష్టంగా యాభై డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. వార్షిక వర్షపాతం సగటున రెండు వందల మిల్లీమీటర్ల లోపు నమోదవుతుంది. దీంతో భూగర్భ జల వనరులపై తీవ్ర ఒత్తిడి ఉంటుంది. ఈ పరిస్థితులను అధిగమించేందుకు గాను కృత్రిమ వర్షాలను కురిపించే క్లౌడ్ సీడింగ్ పద్ధతిని ఇక్కడ ఎప్పటినుంచో అమలు చేస్తున్నారు. పెరుగుతున్న జనాభాకు సరిపడా తాగునీరు అందించడమే వీటి ప్రధాన ఉద్దేశం. ఈ పద్ధతే కొన్నిసార్లు ఆకస్మిక వరదలకు కారణమవుతుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. కృత్రిమ వర్షాలను కురిపించే పద్ధతిని యుఏఈ పంతొమ్మిది వందల ఎనభై రెండులో తొలినాళ్లలోనే పరీక్షించింది. అనంతరం అమెరికా, దక్షిణాఫ్రికా, నాసాకు చెందిన పరిశోధన బృందాలు సాంకేతిక సహాయంతో రెండు వేల తొలినాళ్లలోనే క్లౌడ్ సీడింగ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఎమిరేట్స్ నేషనల్ సెంటర్ ఫర్ మెటియోరాలజీతో కలిసి యుఏఈ రెయిన్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రాం దీన్ని చేపడుతోంది. వాతావరణ మార్పులను ఇక్కడి శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటారు. యుఏఈతో పాటు ఈ ప్రాంతంలోని సౌదీ అరేబియా, ఒమన్లో కూడా కృత్రిమ వర్షాల కోసం ఇదే విధానాన్ని అనుసరిస్తున్నాయి. భారత్లోనూ ఈ తరహా ప్రయత్నాలు జరిగిన విషయం తెలిసిందే. సాధారణంగా క్లౌడ్ సీడింగ్ పద్ధతిలో సిల్వర్ అయోడైడ్ రసాయనాన్ని ఉపయోగిస్తారు. ఈ తరహా హానికర రసాయనాలకు దూరంగా ఉన్న యుఏఈ సాధారణ లవణాలనే ఉపయోగిస్తున్నట్టు సమాచారం. ఇందుకోసం టైటానియం ఆక్సైడ్ పూత కలిగిన ఉప్పుతో నానో మెటీరియల్ను ఎన్సీఎం అభివృద్ధి చేసిందట. ఇలా నీటి సంక్షోభాన్ని ఎదుర్కొనేందుకు యుఏఈ వినూత్న విధానాన్ని అనుసరిస్తోంది. స్థానిక అవసరాల కోసం చేపట్టే కృత్రిమ వర్షాలతో తాత్కాలికంగా ప్రయోజనాలు ఉన్నప్పటికీ ఈ పద్ధతి వల్ల ప్రతికూల ఫలితాలు కూడా ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. ఒక ప్రాంతంలో వర్షాలు కురిపించాలంటే మరోచోట కరువుకు కారణమవుతున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని అంటున్నారు. ముఖ్యంగా సహజ వనరుల్లో జోక్యం చేసుకోవద్దని హెచ్చరిస్తున్నారు.